Hi friends, welcome to the B R farms. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి గల కారణం ప్రజెంట్ మన ఫామ్లో ఏమేమి ఉన్నాయి అనేది చూపించడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్ అడగడం జరిగింది, దానికోసం ఈ వీడియో ప్రజెంట్ చూపిస్తున్నా. మన వీడియోస్ సేల్స్ స్టార్ట్ చేసి లాస్ట్ మంత్ ట్వంటీ నుంచి స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. దాదాపుగా అన్నీ అమ్మేసాము. ఇంకొక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ మాత్రమే ఉన్నాయి టూ మంత్స్వి. ఇక అందులో ఒక ఫిఫ్టీన్ ఉంచుకొని ఒక ఫైవ్ మాత్రమే అమ్ముదాం అనుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం వాటికి స్నానం చేయించడం అంటే ఇసుకలో బొరలటానికి మనం అయితే అవకాశం ఇచ్చాం. ఎందుకంటే డోర్ ఎప్పుడు వేసి ఉంటుంది, లోపలికి పోనీయకుండా. ఈరోజు ఏంటంటే లోపల మనం చిన్న డోర్ ఉంటుంటుంది, ఆ డోర్ తీస్తే ఆ లోపలికి వెళ్ళి మంచిగా ఇసుకలో చెలుక్కుంటున్నాయి. చూస్తున్నారా, ఇది పెద్ద డోరు. ఆ అవతలది ఇందాక మీరు చూసిన కోళ్ళు చెలుక్కుంటున్నాయి కదా ఇసుకలో, అదేమో చిన్న డోరు, అది కోళ్ళు పెద్ద కోళ్ళు కూర్చోడానికి. ఇదేమో చిన్న పిల్లలు కప్పెట్టే షెడ్ ఇది. చూస్తున్నారు కదా, ప్రజెంట్ టూ మంత్స్ సిక్స్ ఇవన్నీ. ఇవి ఇందులో మనం అన్నీ మనం ఆపుకున్నవి ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి మొన్న నిన్న పెట్టా కదా ఆరు రోజుల పిల్లలని, అవి ఫ్రెండ్స్. చూస్తున్నారా, మనం అన్నీ కొంచెం మనకి నచ్చినవి అయితే ఉంచుకోవడం జరిగింది ప్రజెంట్ ఓ ట్వంటీ సిక్స్. అవి కాకుండా ఫార్టీ డే చిక్స్ కూడా ఉన్నాయి, అవి అయితే మనం అయితే సేల్కి పెట్టలేదు, అవి కూడా ఉంచుకుందామని చూద్దాం, ఎవరైనా కస్టమర్ అడిగితే ఇద్దాం అనుకుంటున్నాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టూ మంత్స్ సిక్స్ ఎలా ఉన్నాయో. ఇవి మన దగ్గర రెండు పెరుగు పెట్టాలంటే ఫ్రెండ్స్ వాటికి వచ్చినవి ఇవి పిల్లలన్నీ, అందుకనేసి వీటిని మనం ఉంచుకోవడం జరిగింది. చూస్తున్నారా ఎలా ఉన్నాయంటే ఇది కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఎలా మంచిగా ఉన్నాయా లేవా అనేది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే వైరస్ అనేది చాలా చోట్ల విపరీతంగా ఉంది. సరైన జాగ్రత్త తీసుకోండి ఫ్రెండ్స్. వ్యాక్సిన్తో పాటు మన షెడ్లో నీట్ కూడా నీట్గా ఉంచుకోవటం కూడా చేయండి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఉప్పు వేసుకోండి, ఫార్ములిన్ ఒకటి, బయో బూస్టర్స్ అవన్నీ కొట్టుకోండి. ఉప్పు వేసుకున్నా కూడా మంచి రిజల్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఉప్పు అనేది ఏంటంటే మొత్తం తినేస్తుంది లోపల బ్యాక్టీరియా, ఏదైనా చిన్న చిన్న క్రిముస్ ఉన్నా కూడా అవి చనిపోతాయి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి అక్కడ ఒక పొదిగిన కూడా ఒకటి ఉంది, ఒక గొర్రె పిల్ల కూడా తీయడం జరిగింది. లాస్ట్ అప్పుడు మన లాస్ట్ వీడియోస్లో కూడా మనం రెండు తెచ్చాము, వాటిని అమ్మేయడం జరిగింది. ప్రాఫిట్ కూడా సైడ్ ఇన్కమ్ లెక్క తీసుకొచ్చామని చెప్పాం కదా, అవి కూడా అమ్మేసాం. పర్లేదు, పిల్లలు ఉన్నాయి. ప్లస్ ఒక బ్రీడర్ లోపటే ఉంది, దాని దగ్గర ఒక పెట్టేశాను. చూడండి ఇవి ఎంత మంచి చెలుక్కుంటున్నాయో. ఇలా అప్పుడప్పుడు చెలుక్కొనియడం వల్ల ఏంటంటే ఫ్రెండ్స్, వాటికి ఉన్న పేలు అనేది పోవడం జరుగుతుంది. మనం అందులో మనం టెన్ డేస్ వీక్లీ ఒకసారి ఫార్ములిన్ అనేది స్ప్రే చేస్తూ ఉంటాం కదా, అందులో ఏమైనా ఉన్నా కూడా చనిపోవడం జరుగుతుంది. నేను నిన్నే తీసుకొచ్చాను ఫ్రెండ్స్ ఒకటి ఫార్ములిన్ డబ్బా ఫైవ్ లీటర్స్ది, ఫోర్ ఫిఫ్టీ అయింది.
ఈరోజు మనం ఇందాక కనపడిన రసంగి పిల్లలు ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది అశ్వరావుపేట. చూడండి ఫ్రెండ్స్, ఇది నాటుపెట్ట. దీని గురించి కూడా మీకు చెప్పాను కదా, అప్పుడే గుడ్డు పెడుతుంది, ఏం జరిగింది ఏమో అనేసి. పిల్లలు ఉన్నాయి ప్రజెంట్, ఆల్రెడీ కూడా గుడ్లు పెడుతుంది. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మన నాటుకోళ్ళ మీద వేసే పుంజు ఫ్రెండ్స్. ఇది బయట బయట షెడ్లో, ఇది చిన్న షెడ్ ఒకటి ఉంటుంది ఇంటి దగ్గర బయటే, వాటి కోసం తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నాటుకోళ్ళు గుడ్లు కూర్చున్నప్పుడు దాన్ని యూజ్ చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ పెద్ద కోళ్ళు కూర్చున్నాయి ఫ్రెండ్స్. పుంజు కోళ్ళు అన్నీ కూర్చున్నది, ఆ కర్రల మీద కూర్చుంటాయి. ఎందుకంటే అవి వాళ్ళ దాటి మీద కూర్చున్నప్పుడు ప్రశాంతంగా కింద రెట్టలు పడతాయి, పైన కూర్చుంటాయి, జబ్బులు ఏమి రాకుండా కొంచెం ఇవి మంచిగా ఉంటుంది. ఇవి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి ఫార్టీ డేస్ సిక్స్. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి కూడా త్వరలోనే సేల్స్ పెడతాను ఫ్రెండ్స్. చూడండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పెట్టబోయే వీడియోస్, సేల్స్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends.